Good morning, welcome to Power five T V. ఈ రోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ను సపోర్ట్ చేయండి. రెండు వేల పంతొమ్మిదిలోనే దెబ్బతిన్న మేడిగడ్డ, ఐదేళ్ల కిందటే బ్యారేజ్ వద్ద బయటపడ్డ లోపాలు, మరమ్మతులకు చర్యలు తీసుకోని అధికారులు, పనుల కోసం డిజైన్లు ఇవ్వాలని కోరినా ఇవ్వలేదు. నిర్మాణాన్ని రెండు వేల ఇరవై జూన్లోనే పూర్తి చేశాం. అధికారులు సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. రెండు వేల ఇరవై రెండు జూన్తోనే పూర్తయిన డిఫెక్ట్ లయబిలిటీ కాలం. రాష్ట్ర సాగునీటి శాఖకు రాసిన లేఖలో ఎల్ఎన్టీ వెల్లడి. మరోసారి రెండు వేల ఇరవై మూడులో లేఖ. మేడిగడ్డ ప్రాజెక్టు వద్ద కుంగిపోయిన భాగం. మేడిపండు చందమే. మేడిగడ్డ నిర్మాణంలో ఎన్నో ఉల్లంఘనలు, కుంగిన బ్లాకులు ఎల్ఎన్టీ కట్టలేదు. ఉల్లంఘనలన్నిటికీ గట్ గుడ్డిగా ఆమోదం. బ్యారేజీ ప్రారంభించాక నిర్వహణే లేదు. నిర్మాణ ఖర్చు అంచనాలు నూట ముప్పై మూడు శాతం పెంపు. ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై మూడు కోట్ల నుంచి నాలుగు వేల ఆరు వందల పదమూడు కోట్లకి. కంప్లీషన్ సర్టిఫికేట్ ఇచ్చాక చెల్లింపులు. ఆ సర్టిఫికేట్ ఇవ్వకముందే నిర్మాణ సంస్థకు బ్యాంకు గ్యారంటీలు ఇచ్చేయాలని సిఫారసు. అది తప్పుడు నిర్ణయమన్న విజిలెన్స్ నివేదిక. అలా సిఫారసు చేసిన ఇంజనీర్ ఇన్ చీఫ్పై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని సూచన. కాపర్ డ్యామ్ షీట్ ఫైల్స్ను తొలగించలేదు. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ సంచలన నివేదిక. హైదరాబాద్. మేడిగడ్డ కూలిపోతుంది. ఇది విజిలెన్స్ విచారణలో తేలింది. ప్రమాదంలో అన్నారం కృష్ణ జలాలపై కేసీఆర్, హరీష్వి పచ్చి అబద్ధాలు. ఉమ్మడి రాష్ట్రంలో కన్నా బీఆర్ఎస్ హయాంలోనే తీవ్ర నష్టం. ఏపీకి నీటిని తరలిస్తున్నా ఎందుకు మాట్లాడలేదు ఉత్తమ్. మురళీధర్పై వేటు. రాజీనామా చేయాలని ఈఎన్సీ జనరల్కి సర్కారు ఆదేశం. కాళేశ్వరం అవినీతి వ్యవహారంలో రామగుండం ఈఎన్సీ నల్ల వెంకటేశ్వర్లను తొలగిస్తూ ఉత్తర్వులు విడుదల. మేడిగడ్డ పూర్తిపై స్పష్టత లేని లేమి డిజైన్ల మార్పునకు కారణమే. శివబాలకృష్ణ ఆస్తులు వెయ్యి కోట్లకు పైనే. తెలంగాణ, ఏపీలో రెండు వందల పద్నాలుగు ఎకరాల సాగు భూములు, ఇరవై తొమ్మిది ప్లాట్లు, ఏడు ఫ్లాట్లు, ఓ ఖరీదైన విల్లా, బంధు మిత్రుల పేర్లతో కొనుగోలు. మరో ముగ్గురు బినామీల అరెస్టుకు రంగం. ముగిసిన బాలకృష్ణ, శివబాలకృష్ణ కస్టడీ, సోదరుడి రిమాండ్. హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ కేసులో బినామీలు ఆస్తుల డొంక కదులుతోంది. ఆయన తన బంధుమిత్రులను బినామీలుగా పెట్టి తెలుగు రాష్ట్రాల్లో రెండు వందల పద్నాలుగు ఎకరాల వ్యవసాయ భూములను కూడబెట్టినట్లు ఏసీబీ నిగ్గు తేల్చింది. శివబాలకృష్ణ కీలక బినామీ అయిన అతని సోదరుని అరెస్టు చేసి ఏసీబీ మరికొందరు బినామీల ఆస్తులపై ఆరా తీస్తుంది. హైదరాబాద్. నేటి నుంచి పదిహేడు దాకా శాసనసభ బడ్జెట్ సమావేశాలు. పదిన రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న డిప్యూటీ సీఎం భట్టి, మండలిలో శ్రీధర్ బాబు. ఈ సెషన్స్లో సాగునీటిపై శ్వేతపత్రం, కులగణనపై బిల్లు లోటుపాట్లు లేకుండా నిర్వహించాలి స్పీకర్. హైదరాబాద్. బడ్జెట్ రెండు పాయింట్ డెబ్బై లక్షల కోట్ల రూపాయలు. వాస్తవ రాబడులు వ్యయాల ఆధారంగా రూపకల్పన. గతానుభవాలు, ప్రభుత్వ ప్రాధాన్యాలు పరిగణలోకి. బడ్జెట్ వంద శాతం వ్యాయమే వ్యయమయ్యేలా జాగ్రత్తలు. ప్రస్తుత బడ్జెట్ కంటే పది శాతం తక్కువగా ఉండే అవకాశం. సర్కారు గ్యారంటీలకు నిధుల కేటాయింపు. ఉచిత బస్సు ప్రయాణానికి మూడు వేల కోట్ల రూపాయలు అవసరం. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్కు నాలుగు వేల కోట్లకు పైగానే. వైద్య శాఖలో డిప్యూటేషన్ల రద్దు.
నేటి నుంచి నేటి సాయంత్రం లోపు రిపోర్టు చేయాలి. ఇక ప్రభుత్వ ఆదేశాల మేరకే డిప్యూటేషన్. పిల్లలకు పరీక్షల టైంలో ఈ రద్దేమిటి? ఉద్యోగుల్లో ఆందోళన. విద్యా సంవత్సరం ముగిసే వరకైనా కొనసాగించాలని విజ్ఞప్తి. సాధారణ బదిలీలు చేపట్టే వరకు అవకాశం ఇవ్వాలంటూ సంఘాలు. ఉమ్మడి పౌర స్మృతికి ఉత్తరాఖండ్ ఆమోదం. దేశంలోనే తొలి రాష్ట్రం. రాజ్యాంగం ప్రకారమే అన్న సీఎం పుష్కర్. వివాహం, విడాకులకు అన్ని వర్గాలకు ఒకే విధమైన నిబంధనలు. సహజీవనానికి రిజిస్ట్రేషన్ తప్పనిసరి. టీఎస్పీఎస్సీకి నలభై కోట్ల రూపాయలు విడుదల. హైదరాబాద్. కొలువుల పేరుతో క్రెడిట్ కార్డుల స్కామ్. దుబాయ్లో తెలంగాణకు చెందిన పన్నెండు మంది యువకుల కష్టాలు. కాంగ్రెస్కు నలభై సీట్లైనా రావాలని కోరుకుంటున్న మోదీ. పశ్చిమ బెంగాల్ నుంచి వచ్చిన సవాల్ను స్వీకరించి లక్ష్యాన్ని సాధించాలి. యువరాజు స్టార్టప్ కాదు, స్టార్ కూడా కాడు. న్యూఢిల్లీ. ఉత్తరం దక్షిణంతో దేశానికి నష్టం. మా పన్నులు మా డబ్బులు ఇదా వాదన. మానవ శరీరం లాంటిదే దేశం కూడా. ఎక్కడ బాధైనా అది అందరి సమస్యే. రిజర్వేషన్లను నెహ్రూ వ్యతిరేకించారు. నాటి సీఎంలకు రాసిన లేఖే సాక్ష్యం. దేశమంతటా పైప్ లైన్తో వంట గ్యాస్, సౌరశక్తి ద్వారా ఉచితంగా కరెంటు. వికసిత భారత్ను నిర్మిస్తాం. రాజ్యసభలో ప్రధాని ప్రధానమంత్రి మోదీ. కేంద్రం వివక్షపై ఢిల్లీలో కర్ణాటక కాంగ్రెస్ ధర్నా. సీఎం సిద్ధు, డీకే మంత్రుల హాజరు. నేడు హస్తినాలో కేరళ ప్రభుత్వ ప్రదర్శన. నాలుగు వందల నలభై ఒక్క మందికి ఉద్యోగ నియామక పత్రాలు. సింగరేణి సమస్యల పరిష్కారానికి కృషి. పదిహేను రోజుల్లో పదిహేను వేల పోలీసు ఉద్యోగాల భర్తీ. త్వరలో గ్రూప్ వన్ నోటిఫికేషన్. రేవంత్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి శాటిలైట్ నమూనాను అందిస్తున్న ఇస్రో చైర్మన్ సోమనాథ్. బీసీల్లో వారు రిజర్వేషన్ వదులుకోలేరా? ఉన్నత ఉప కులాల వారు జనరల్ కేటగిరీతో పోటీ పడలేరా? సుప్రీం జడ్జి జస్టిస్ నాథ్ ప్రశ్నలు. సహకరించండి, ఎన్డీఏను బలపరచండి, దేశం బలోపేతం కావడమే మా లక్ష్యం. ఏపీలో జగన్కు వ్యతిరేక పవనాలు. చంద్రబాబుతో అమిత్ షా పొత్తు చర్చలు. ఢిల్లీలో సుమారు గంటపాటు భేటీ. కలిసి పని చేయడంపై అవగాహన. న్యూఢిల్లీ. భవిష్యత్తుకు మోదీ గ్యారంటీ. మూడు వందల డెబ్బై రద్దు, త్రిపుల్ తలాక్పై నిషేధం. మందిర నిర్మాణంతో హామీలు నెరవేర్చాం. అభివృద్ధి సంక్షేమ పథకాలతో ప్రజల్లో విశ్వసనీయత పెంచుకున్నాం. జనాదరణలో మోదీకి సాటి లేరు. పత్రికా స్వేచ్ఛపై ఆంక్షలు అబద్ధం. విదేశీ మీడియాది తప్పుడు ప్రచారం. రాహుల్ది భారత్ తోడో అన్యాయ యాత్ర. అవినీతిని ఉపేక్షించేది లేదు. జగన్ కవితలపైన దర్యాప్తు కొనసాగుతుంది. ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూలో కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్. యూసీసీకి ఉత్తరాఖండ్ అసెంబ్లీ ఆమోదం. న్యూఢిల్లీ. బీసీల్లో ఉన్నత ఉప కులాల వారు రిజర్వేషన్ను వదులుకోలేరా? సుప్రీం. న్యూఢిల్లీ. పవార్ పార్టీ పేరు ఎన్సీపీ శరద్ చంద్ర పవార్. న్యూఢిల్లీ. పదిహేడున విచారణకు రండి. కేజ్రీకి ఢిల్లీ కోర్టు సామాన్లు. న్యూఢిల్లీ. అమెరికాలో మరో భారతీయ విద్యార్థి మృతి. న్యూఢిల్లీ. బుల్డోజర్లతో ఆ కూల్చివేతలు ఆపండి. అమ్నెస్టీ. న్యూఢిల్లీ. ఎన్నికల ముందు రోజు పాక్లో జంట పేలుళ్లు. ముప్పై మంది మృతి, నలభై రెండు మందికి గాయాలు. కరాచీ.
మట్టి పేళ్లల కింద ఏడుగురు సజీవ సమాధి. ఊటీలో భవన నిర్మాణ పనుల్లో విషాదం. పదమూడు మంది కార్మికులకు తీవ్ర గాయాలు. చెన్నై. భవన శిథిలాల కింద మృత మృతదేహం. బీజేపీకి వరంగా మహా వరంగా మహారాష్ట్ర ఎన్సీపీ శివసేనల ఇంటి పోరుతో బీజేపీకి సీట్లు పెరిగే ఛాన్స్. న్యూఢిల్లీ. కాంగ్రెస్కు బయటి నాయకత్వం కావాలి. రాహుల్ గాంధీపై ప్రణబ్ కుమార్తె శర్ శర్మిష్ఠ విసుర్లు. న్యూఢిల్లీ. మంచి చేసేవారికి గౌరవం దక్కదు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ వ్యాఖ్యలు. ముంబై. ఢిల్లీలో కర్ణాటక కాంగ్రెస్ ధర్నా. నేడు కేరళ ప్రభుత్వ నిరసన. బెంగళూరు. న్యూఢిల్లీ. పదేళ్లలో చేసిందేమిటో చెప్పకుండా మాపై శాపనార్థాలేమిటి? న్యూఢిల్లీ. ప్రేమ జంటలే లక్ష్యంగా దాడులు. వారి నుంచి డబ్బు, నగలు, ఫోన్లు దోపిడీ. ఏడుగురు సభ్యుల ముఠా అరెస్ట్. పరారీలో బాలుడు. నల్గొండ టౌన్. త్వరలో వైద్య శాఖలో పదివేల పోస్టుల భర్తీ. ఆరోగ్యశ్రీ బీమా పెంపుతో ఏటా నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల భారం. వైద్యశాఖ మంత్రి రాజా నరసింహ. హుజూర్ నగర్. గత పదేళ్లలో పూలే విగ్రహాన్ని పెట్టలేదెందుకు? ఎమ్మెల్సీ కవితను ప్రశ్నించిన మల్లు రవి. న్యూఢిల్లీ. కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటో ముద్రించాలి. అంబేద్కర్పై ఆయన రాసిన రాజ్యాంగంపై ఏమాత్రం గౌరవం ఉన్నా కరెన్సీ నోట్లపై ఆయన ఫోటో ముద్రించాలని కరెన్సీపై అంబేద్కర్ ఫోటో సాధన సమితి జాతీయ అధ్యక్షుడు డాక్టర్ జేరిపోతుల పరశురాం కేంద్రాన్ని డిమాండ్ చేశారు. శ్రీశైలం వెళ్లొచ్చిన బీహార్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పదకొండవ తేదీ దాకా సిరి నేచర్ వ్యాలీలో వ్యాలీలోనే క్యాంప్. మంచాల, దోమలపెంట. దాడులను ఉపేక్షించేదే లేదు. గాయపడిన ఆర్టీసీ ఉద్యోగులను పరామర్శించిన సజ్జనార్. హైదరాబాద్. వాస్తవాలు దాచి స్టేటస్ కో పొందినందుకు లక్ష రూపాయలు జరిమానా. టీఎస్పీ డీసీఎల్ భూ వ్యవహారంలో పిటిషనర్లకు విధించిన హైకోర్టు. హైదరాబాద్. అటవీ భూముల్లో బీఆర్ఎస్ కౌన్సిలర్ అక్రమ కట్టడాల కూల్చివేత. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులో ఘటన. ఇల్లెందు రూరల్. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్ మావోయిస్టు మృతి. దుమ్మగూడెం. ముదిమాణిక్యం ఓ చారిత్రాత్మక వైభవం. కృష్ణా తీరంలో క్రీస్తు శకం పద పదహారు వందల ముప్పై ఐదు నాటి దీపస్తంభ శాసనం వెలుగులోకి తెచ్చిన పురావస్తు శాఖ. నల్గొండ జిల్లాలో గుర్తింపు. నల్గొండ పురావస్తు శాఖ గుర్తించిన దీపస్తంభ శాసనంపై తమిళ, తెలుగు పదాలతో కూడిన వివరాలు. వైద్య శాఖలో డిప్యూటేషన్ల రద్దు. నేటి సాయంత్రం లోపు పోస్టుల్లో రిపోర్టు చేయాలి. ఇక నుంచి ప్రభుత్వ ఆదేశాల మేరకే deputation. Health secretary memo. D H M పరిధిలోనే నాలుగు వందల పదహారు మంది. హైదరాబాద్. మెరిసిన ఎర్ర బంగారం. ఖమ్మం మార్కెట్లో మిర్చి క్వింటాలు ఇరవై రెండు వేల మూడు వందల రూపాయలు. మార్కెట్కు సుమారు డెబ్బై ఐదు వేల బస్తాల రాక. ఖమ్మం మార్కెట్. ఆన్లైన్లో బంగారం సమర్పణ. మేడారం జాతర మొక్కుల చెల్లింపునకు ప్రత్యేక సేవ ప్రారంభించిన మంత్రి సురేఖ. హైదరాబాద్. ఐపీఎల్కు Pant ready. Melbourne. Washington Freedom chief కోచ్గా పాంటింగ్. అమెరికా. సిరీస్కు కోహ్లీ, జడేజా దూరం. ఇంగ్లాండ్తో చివరి మూడు టెస్టులకు జట్టు ఎంపిక నేడు. న్యూఢిల్లీ. తొలి టెస్టు న్యూజిలాండ్దే. మౌంట్ మాంగనూయి. ఫైనల్లో సన్ రైజర్స్ కేప్టౌన్. ధోని లేని సీఎస్కేను ఊహించలేం. హైదరాబాద్. మళ్లీ టాప్లోకి జైపూర్. న్యూఢిల్లీ ప్రో కబడ్డీ లీగ్. ఇద్దరూ ఇద్దరే కూల్ కెప్టెన్ ఉదయ్ హర సహారన్.
Sachin Das. Bumrah number one test ర్యాంకుల్లో అగ్రస్థానం. ఈ ఘనత అందుకున్న తొలి భారత పేసర్గా రికార్డు. దుబాయ్. జైస్వాల్ ముప్పై ఏడు స్థానాలు పైకి. రెండు వేల ఇరవై ఏడు నాటికి చైనాను మించి భారత్లో చమురు డిమాండ్. అంతర్జాతీయ ఇంధన సంస్థ నివేదిక. బేతుల్, గోవా. వచ్చేసింది ఈ లూనా. న్యూఢిల్లీ. ధర అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై. నేడే ఆర్బీఐ పాలసీ. ముంబై. బంగారం ధరలు పది గ్రాములకు ఇరవై నాలుగు క్యారెట్లు హైదరాబాద్ అరవై మూడు వేల రెండు వందల ముప్పై, ఇరవై రెండు క్యారెట్లు యాభై ఎనిమిది వేలు, కేజీ వెండి డెబ్బై ఆరు వేలు. ముంబై అరవై రెండు వేలు ఆరు వందల యాభై, యాభై ఏడు వేల మూడు వందల ఎనభై, కేజీ వెండి అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై. బీ న్యూలో రియల్మీ ట్వెల్వ్ ప్రో మొబైల్ విడుదల. బంజారా హిల్స్. ఆద్యంతం ఊగిసలాటలే. మిశ్రమంగా ముగిసిన సెన్సెక్స్, నిఫ్టీ. ముంబై. ఉద్యోగులకు టీసీఎస్ అల్టిమేటం. న్యూఢిల్లీ. ఆర్థిక మంత్రితో పేటీఎం బాస్ భేటీ. న్యూఢిల్లీ. ఏఐలో ఇరవై లక్షల మందికి శిక్షణ. రెండు వేల ఇరవై ఐదు నాటికి జీడీపీలో పన్నెండు పది శాతం ఏఐ ద్వారానే. Microsoft chairman C E O Satya Nadella. Mumbai. గ్యారంటీలపై రేవంత్ కొత్త డ్రామా. పదిహేడు ఎంపీ సీట్లు గెలిస్తే గెలిస్తేనే అమలంటూ మోసం. రాహుల్ ప్రధాని కావడం అసాధ్యం. హరీష్ జనగామ. ఆరు నూరైన నల్గొండలో సభ నిర్వహిస్తాం. రేవంత్ కోమటిరెడ్డి మాకు లెక్క కాదు. జగదీష్ రెడ్డి నల్గొండ. ఎమ్మెల్యేగా ఓడాక బాల్కా సుమన్కు పిచ్చెక్కింది. మాజీ ఎమ్మెల్యే రేఖా శ్యామ్ నాయక్ తలమడుగు. నదీ జలాలపై శాస్త్రీయ పరిష్కారం. తమ్మినేని ఖమ్మం. సీజీఆర్ఎఫ్ చైర్పర్సన్ల ఎంపికకు నోటిఫికేషన్. హైదరాబాద్. బీఆర్ఎస్ కథ ముగిసింది. ఎంపీ లక్ష్మణ్ న్యూఢిల్లీ. విజయసాయిరెడ్డి పెద్ద అజ్ఞాని. టీపీసీసీ హైదరాబాద్. ట్రాన్స్జెండర్ల హక్కులు గుర్తించండి, వారి పట్ల వివక్షను అరికట్టాలి. జస్టిస్ శ్యామ్ కోషి హైదరాబాద్. పరకాల గురుకులంలో విజిలెన్స్ తనిఖీలు. దామెర. బీఆర్ఎస్ సమావేశంలో బీజేపీతో చెలిమిపై చర్చ. అందుకే గులాబీ పార్టీకి గుడ్ బై. ఎంపీ వెంకటేష్ నేత న్యూఢిల్లీ. మేము అనుకుంటే ఇరవై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వస్తారు. ప్రభుత్వంపై కుట్రలు చేస్తే ప్రతి కుట్ర ఉంటది. ఎమ్మెల్యేలు పోతారేమోనన్న భయంతో కేటీఆర్, హరీష్. కేసీఆర్, జగన్, మోదీ డైరెక్షన్లో పనిచేస్తున్నారు. విజయసాయిరెడ్డి బ్రోకర్ దుకాణం పెట్టుకున్నాడేమో. జగ్గారెడ్డి. హైదరాబాద్. పదిహేను రోజుల్లో పదిహేను వేల పోలీస్ ఉద్యోగాలు. త్వరలో గ్రూప్ వన్ నోటిఫికేషన్. అదనంగా అరవై ఖాళీలు. నిరు నిరుద్యోగులకు పరీక్షలకు సిద్ధం కావాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. అంబేద్కర్ విగ్రహం వద్ద నాలుగు వందల నలభై ఒక్క మందికి సింగరేణి ఉద్యోగ నియామక పత్రాలు. హైదరాబాద్. సచివాలయంలో సీఎం రేవంత్తో నెదర్లాండ్ రాయబారి మోరిసా గేర్డార్డ్స్. చిత్రంలో మంత్రి కోమటిరెడ్డి. కొమ్మనలేక పోగ పెడుతున్నారు. టికెట్ ఇస్తామంటేనే చేరా. పార్టీలో ప్రాధాన్యం లేదు. అందుకే రాజీనామా చేస్తున్న బాబు మోహన్ పంజాగుట్ట. బడ్జెట్ రెండు పాయింట్ డెబ్బై లక్షల కోట్లు. వాస్తవ రాబడులు రాబడులు వ్యయాల ఆధారంగా రూపకల్పన. బడ్జెట్ వంద శాతం వ్యయమయ్యేలా జాగ్రత్తలు. హైదరాబాద్. రాష్ట్రంలో యాభై వేల కోట్ల పెండింగ్ బిల్లులు. జీహెచ్ఎంసీలోనే రెండు వేల కోట్ల రూపాయలు. మంత్రి పొన్నం. హైదరాబాద్ సిటీ. ప్రజలను రెచ్చగొట్టేందుకు కేసీఆర్ నాటకం. జూపల్లి. హైదరాబాద్.
ధాన్యం టెండర్ల దాఖలుకు గడువు పెంపు. ఇతర రాష్ట్రాల ఇసుకపై టన్నుకు రెండు వందల రూపాయల పన్ను. అంగన్వాడీ కేంద్రాల్లో రాగి లడ్డూల పంపిణీ. సిరిసిల్ల. లోపాలు ఎత్తి చూపేలా శ్వేతపత్రం. ప్రాజెక్టుల నిర్మాణంలో లోపాలపై ఫోకస్. హైదరాబాద్. రాజీవ్ రహదారి రికార్డులు ఇవ్వండి. ఆర్ఎన్టీకి లేఖ రాసిన గజ్వేల్ తహసీల్దార్. రాజీవ్ రహదారికి రైతు బంధు కథనంపై కదలిక. గజ్వేల్. నాలుగు పెళ్లిళ్లు, నలుగురు భర్తలపై కేసులు. మహిళా నిర్మాతపై జూబ్లీహిల్స్లో కేసు నమోదు. బంజారాహిల్స్. అప్పుల బాధతో ఆటో డ్రైవర్ ఆత్మహత్య. మహిళలకు ఉచిత ప్రయాణంతో ఆటో నడపడం లేదని ఆవేదన. కరీంనగర్ క్రైమ్. పశువుల కంటైనర్ బోల్తా, ఇద్దరు కూలీల దుర్మరణం, నలభై ఆవులు ఎద్దులు మృతి, మరో ఇరవై పశువులకు గాయాలు. తాడిపత్రి. విమల గద్దర్కు Mata Ramabai memorial award. Kavadiguda. Railway station ఆధునికీకరణకు పనులను పరిశీలిస్తున్న కిషన్ రెడ్డి. శరవేగంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఆధునికీకరణ పనులు పరిశీలించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, హైదరాబాద్. నూట ఇరవై మూడు ఏళ్లు కలిగిన ఓటర్లు పదహారు వేల మంది. సాంకేతిక సమస్యలతో గద్వాల జిల్లా ఓటర్ జాబితాలో వింత. గద్వాల. నాస్తిక ఉద్యమకారుడు జయగోపాల్ మృతి. డాబా గార్డెన్. అవన్నీ నిరాధార ఆరోపణలు. అనేక అంతర్జాతీయ ప్రాజెక్టులు దిగ్విజయంగా పూర్తి చేశాం. ఓ పత్రికలో వచ్చిన కథనాన్ని ఖండించిన మైన్హార్ట్. హైదరాబాద్. చీటీల పేరుతో ఐదు వందల మందికి వంద కోట్ల టోకరా. మూడు నెలల్లో చిట్టి మీదే అంటూ భరోసా. బి చానా ఎత్తేసిన సమతామూర్తి చిట్ ఫండ్స్. ఇద్దరు నిందితులు అరెస్ట్. హైదరాబాద్ సిటీ. మూసీ నది సుందరీకరణకు మైనార్టు. గల్ఫ్ దేశాల్లో అనేక కీలక ప్రాజెక్టులు పూర్తి చేసిన దిగ్గజ సంస్థ. అర్బన్ డి రీ డిజైనింగ్ అండ్ ప్లానింగ్లో అంతర్జాతీయ గుర్తింపు. గల్ఫ్ ప్రతినిధి. ఫేక్ బతుకులు మళ్లీ రెచ్చిపోయిన వైసీపీ పేటీఎం బ్యాచ్. మార్ఫింగ్ ఫోటోలు, లోగోలతో తప్పుడు వార్తల సృష్టి. చంద్రబాబు ఢిల్లీలో అమిత్ షా కాళ్లు మొక్కినట్లు ఫోటో, మోదీ ముందు నిల్చున్నట్లు మరో ఫోటో. బాబుపై అధికార వైసీపీ విష ప్రచారం. అమరావతి. క్యాన్సర్ మందుల నకిలీల తయారీ జినోమిక్స్ సంస్థపై దాడులు. నకిలీ ఔషధాలతో తీవ్ర దుష్ప్రభావాలు. హైదరాబాద్. మెట్రో రైల్లో యువతతో ప్రధాని మోదీ ముచ్చటిస్తున్నట్లు దృశ్యమిది. ఒరిజినల్ ఫోటోలో లేని చంద్రబాబును గ్రాఫిక్స్తో తెచ్చి నిలబెట్టారు. ఢిల్లీ మెట్రో రైల్లో ప్రధాని ముందు చంద్రబాబు చేతులు కట్టుకొని నిలబడినట్లు సృష్టించిన నకిలీ ఫోటో. అధికార వైసీపీ ఫేక్ బతుకులు, ఫేక్ ఫేసులు మరోసారి బయటపడ్డాయి. తప్పుడు వార్తలను సృష్టించడం, వాటికి ఏబీఎన్ ఆంధ్రజ్యోతి, వేటూ న్యూస్, ఇతర ప్రముఖ మీడియా సంస్థల లోగోలు వాడుకోవడం, ఇదే నీ చూ నీ చావు ఆలోచనలు. తాజాగా టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు ఢిల్లీ పర్యటన సందర్భంగా ఫేక్ బ్యాచ్ మరింత బరి తెగించింది. జాబ్ కార్నర్. కోస్ట్ గార్డులో నేవీ పోస్టులు. భారత రక్షణ మంత్రిత్వ శాఖకు చెందిన ఇండియన్ కోస్ట్ గార్డ్ నివే నేవీ పోస్టుల భర్తీకి ఉద్దేశించిన coast guard enrolled personnel test రెండు రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదల చేసింది. అర్హులైన పురుష అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. మొత్తం ఖాళీలు రెండు వందల అరవై.
Post Navy general duty. Region zone వారీ ఖాళీలు: నార్త్ డెబ్బై తొమ్మిది, వెస్ట్ అరవై ఆరు, నార్త్ ఈస్ట్ అరవై ఎనిమిది, ఈస్ట్ ముప్పై మూడు, నార్త్ వెస్ట్ పన్నెండు, అండర్ అండమాన్ నికోబార్ మూడు. అర్హత టెన్త్ ప్లస్ టూ ఉత్తీర్ణతతో పాటు నిర్దిష్ట శారీరక ప్రమాణాలు కలిగి ఉండాలి. వయో పరిమితి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు సంవత్సరాలు. అంటే అభ్యర్థులు రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఆరు ఆగస్టు ముప్పై ఒకటి మధ్య జన్మించిన వారై ఉండాలి. ప్రారంభ వేతనం నెలకు ఇరవై ఒక వేల ఏడు వందలు. ఎంపిక విధానం stage one, stage two, stage three, stage four. పరీక్షలు వైద్య పరీక్షలు, ధృవపత్రాల పరిశీలన ఆధారంగా ఎంపిక చేస్తారు. పరీక్ష రుసుము మూడు వందల రూపాయలు. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు మినహాయింపు ఉంటుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేయాలి. ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభం ఫిబ్రవరి పదమూడు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై ఏడు. Website join India coast guard dot C D A C dot in. Union బ్యాంకులో స్పెషలిస్ట్ ఆఫీసర్లు మొత్తం ఖాళీలు ఆరు వందల ఆరు. ముంబైలోని యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మానవ వనరుల శాఖ సెంట్రల్ ఆఫీస్ కింద పేర్కొన్న స్పెషలిస్ట్ ఆఫీసర్ల భర్తీకి అర్హులైన అభ్యర్థుల పేరు నుంచి దరఖాస్తులు కోరుతుంది. చీఫ్ మేనేజర్ IT NMGS నాలుగు రెండు పోస్టులు. చీఫ్ మేనేజర్ IT ఒక పోస్ట్. చీఫ్ మేనేజర్ IT ఒక post. Chief manager I T N A N M G S four ఒక post. Senior manager I T application developer నాలుగు పోస్టులు. Senior manager I T D S O engineer M M G S three రెండు పోస్టులు. Senior manager I T reporting and E T L specialist monitoring logging M M G S three two post రెండు పోస్టులు. Senior manager M M G S three twenty post ఇరవై పోస్టులు. Senior manager chartered account M M G S మూడు పద్నాలుగు పోస్టులు. Manager I T front end mobile app developer M M G S two రెండు పోస్టులు. Manager I T A P I platform engineer integrated specialist M M G S two రెండు పోస్టులు. మేనేజర్ రిస్క్ ఎంఎంజిఎస్ టూ ఇరవై ఏడు పోస్టులు. మేనేజర్ క్రెడిట్ మూడు వందల డెబ్బై ఒక్క పోస్టులు. మేనేజర్ లా ఇరవై ఐదు పోస్టులు. మేనేజర్ ఇంటిగ్రేటెడ్ ట్రెజరీ ఆఫీసర్ ఐదు పోస్టులు. Manager M M G S two technical officer పంతొమ్మిది పోస్టులు. అసిస్టెంట్ మేనేజర్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ రెండు పోస్టులు. Assistant manager civil civil engineer రెండు పోస్టులు. అసిస్టెంట్ మేనేజర్ ఆర్కిటెక్ట్ ఒక post. Assistant manager technical officer ముప్పై పోస్టులు. అసిస్టెంట్ మేనేజర్ ఫారెక్స్ డెబ్బై మూడు పోస్టులు. అర్హత పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో B S C, B E, B Tech, M E, M Tech, M B A, P G D M, M C A, M S C, C A, I C W A I, C M A, C F A ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. ఎంపిక ప్రక్రియ ఆన్లైన్ పరీక్ష, group dis discussion, applications screening, personal interview ఆధారంగా. దరఖాస్తు రుసుము జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అభ్యర్థులకు ఎనిమిది వందల యాభై, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులకు నూట డెబ్బై ఐదు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై మూడు.
Website double double dot Union Bank of India dot dot com dot in. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.